బ్రో మీకు దండం పెడతా బ్రో, మంచి స్టోరీ బ్రో అబ్దుల్ కలాం. Om Raut తీస్తున్నట్టునే భయం అవుతుంది బ్రో నాకు.
Om Raut కాకుండా ఎవరైనా తీసుంటే బాగుండేది. కాకపోతే Om Raut గారు అంటేనే కొంచెం భయంగా ఉంది.
మరి apj abdul kalam గారి బయోపిక్ వస్తుంది, ఎలా అనిపిస్తుంది?
బ్రో మీకు దండం పెడతా బ్రో, మంచి స్టోరీ బ్రో అబ్దుల్ కలాం. Om Raut తీస్తున్నట్టునే భయం అవుతుంది బ్రో నాకు. అబ్దుల్ కలాం గురించి ఎన్నో చదువుకున్నా, ఎన్నో అంటే ఆయన అంత ఇన్స్పిరేషన్, మిసైల్ మ్యాన్ ఆయన. Om Raut తీస్తున్నంటే నాకు లిటరలీ ఆదిపురుష్ గ్లిమ్స్ గుర్తొస్తున్నాయి బ్రో. అంటే ఆ స్టోరీ మంచిదే, హీరో చించేస్తాడు ధనుష్. అంటే ఇళయరాజాది కూడా, ఇళయరాజా గారిది కూడా బయోపిక్ అనేది ఒకటి అనౌన్స్ చేశారు, మస్తు ఉంది అంతా. కానీ ఇక్కడ డైరెక్టర్ ప్రాబ్లం అవుతుంది నాకు. అట్లనే తీస్తాడా, ఆదిపురుష్ లాగా తీస్తే మాత్రం బిస్కెట్ అయిపోతుంది. ఇప్పుడు తెలియని వాళ్ళు కూడా చాలా మంది హేట్ చేస్తారు, తెలియదు కదా అంబేద్కర్ గారి అబ్దుల్ కలాం గారి గురించి. సో నాకైతే భయం అవుతుంది. బట్ ఎనీవేస్ తీస్తే మంచిగా తీయాలని కోరుకుంటున్నా. విఎఫ్ఎక్స్ పెట్టకుండా ఉంటే చాలు, ఒరిజినల్గా తీస్తే చాలు. ఈ విఎఫ్ఎక్స్లు పెట్టి గాల్లో దీపాలు పెట్టి చూపిస్తా అంటే కష్టం మరి ఇక అసలు.
సో మరి అబ్దుల్ కలాం గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
సో లిటరలీ చెప్తున్నా కదా, మిసైల్ మ్యాన్ అంటే ఇంకా ఆయన. మనం ఒక వన్ వర్డ్లో చెప్పుకోవాలంటే చిన్నప్పుడు చాలా ఇన్స్పిరేషనల్గా మేము నేర్చుకున్నాం ఆయన గురించి, ఆయన చేసిన పరిశోధనలు కానీ ఆయన కనిపెట్టిన ఇన్వెన్షన్స్ కానీ. సో చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇప్పుడున్న యూత్కి, ఇప్పుడున్న మూవీస్ హీరోతో కంపేర్ చేసుకుంటే ఆయన రియల్ హీరో అని చెప్పుకోవాలి. సో ఒక నేషనల్ ఇంటర్నేషనల్గా ఆయనకి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మన దగ్గరే కాదు, అబ్దుల్ కలాం గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు నాకు తెలిసి, అంత మంచి గొప్ప వ్యక్తి ఆయన.
ఎక్స్ ప్రెసిడెంట్ కూడా
అవును. సో అంత అంటే లిటరలీ మీకు ఎట్లా చెప్పాలి, ఎంత మంచి ఎంత పెద్ద పదవి చేసినా కానీ ఆయనకంటూ ఒక సొంత ఆస్తి కూడా లేనంత ప్రజల కోసమే అంకితం చేశాడు బ్రో.
ప్రజల కోసం.
సో ఈ విధంగా చాలా ఇన్స్పిరేషనల్ పొలిటీషియన్స్ కావచ్చు, ఎడ్యుకేషన్స్ వాళ్ళకి కావచ్చు, ఏ ఫీల్డ్లో అయినా ఆయన చాలా ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవాలి.
సో మరి apj abdul kalam గారి బయోపిక్ రాబోతుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఆయన ఒక మతానికి సంబంధించినటువంటి జన్మ జన్మించిన మన దేశానికే గొప్ప పేరు తెచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అబ్దుల్ కలాం గారు. ఆయన గొప్ప రాజకీయ జ్ఞుడు. అలాగే ఆయన జీవితం అద్భుతమైన జీవితం. ఎందుకంటే ప్రజలు కూడా ఆయన రాష్ట్రపతి అయినా లేకపోతే ఎన్నో ఉద్యోగాలు చేసినా చివరికి చిన్న ఇంట్లోనే ఉండిపోయారు. ఎలాంటి డబ్బు సంపాదించినటువంటి వ్యక్తి, అలాగే ఎలాంటి కరెక్షన్ లేని వ్యక్తి, ఎలాంటి ఏమంటారు
అచ్చా.
మా ఎలాంటి మచ్చలేని చంద్రుడు అతను. అలాంటి వ్యక్తి జీవిత చరిత్రను తీయడం చాలా ఆనందంగా ఉంది. కాకపోతే Om Raut గారు అంటేనే కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే నేను అతనంతా ఆర్టిఫిషియల్గా తీయడం, అదొక ఇదిగా తీయడం, క్వాలిటీగా చేస్తాడని అయితే కొంచెం నమ్మట్లేదు నాకు అనిపిస్తుంది. Om Raut కాకుండా ఎవరైనా తీసుంటే బాగుండేది.
సో మరి ఎవరు తీస్తే బాగుంటుంది అంటారు? Om Raut గారు కాకుండా వేరే డైరెక్టర్ సజెస్ట్ చేయమంటే ఎవరు?
మన సావిత్రి బయోపిక్ తీసింది ఎవరు?
నాగశ్విన్.
నాగార్జున గారు.
నాగేశ్వరం లాంటి వ్యక్తి తీస్తే ఆ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఆయన బయోపిక్ బయోపిక్ తీయడంలో చాలా సిద్ధహస్తుడు నాగేశ్వరం గారు. అలాంటి వ్యక్తిది ఈ ఓం రావత్ దేవుణ్ణే దెయ్యంగా చూపించేశాడు.
ఉమ్.
ఏంటి అది అసలు మా సినిమా చూస్తేనే, ఆదిపురుష్ సినిమా చూస్తేనే అది ఏంటి ఎంత అసహ్యంగా ఉంటుందో.
విఎఫ్ఎక్స్
విఎఫ్ఎక్స్ ఎక్కువగా వాడేసి ఏదేదో గడ్డలు లేని గడ్డలు పెట్టుడు.
రావణుడికి స్పైక్ పెట్టాడు.
ఆ.
కానీ రో ఓం రావత్ తీయడమే కొంచెం భయంగా ఉంది. కానీ ఏది ఏమైనా చక్కగా ప్రజెంటేషన్ చేయాలి. అబ్దుల్ కలాం గారి జీవితాన్ని చూసి చాలామంది కూడా మంచి మార్గంలో నడవడానికి అయిపో మంచి మార్గంలో నడవడానికి నడవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఆయన జీవితమే ఒక అద్భుతమైన జీవితం అండి. ఆయన ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఎలా బతికారు, ఎంత సింపుల్సిటీగా ఉన్నారు, ఇదంతా క్లారిటీగా తీయాలి. ఏం సాధించారు, ఎలా సాధించారు, అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని జీవితాన్ని తీసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాలి.
మరి ఆ ధనుష్ గారి గురించి ఏం చెప్తారు?
ధనుష్ గారు అద్భుతంగా చేయగలుగుతాడండి. ఆయన ఏ పాత్ర అయినా సరే అద్భుతమైన ఆర్టిస్టు ధనుష్ గారు. ఆయన చేయగలుగుతాడు, ఈయన తీయగలగాలి కదా, ఈయన క్వాలిటీగా తీయగలగాలి కదా.
ఆ.
ఆయనైతే ఖచ్చితంగా చేయగలుగుతారు ధనుష్ గారు. ధనుష్ గారి మీద ఏ అనుమానం లేదు.
అంటే అబ్దుల్ కలాం గారు అంటే రెండోసారి అణుపరీక్ష జరిగింది ఆయనే.
అవును అవునవును అవునవును
ఆ స్టోరీ చాలా వాల్యుబుల్ ఉంటుంది. మిసైల్ మ్యాన్ అని కూడా పిలుస్తారు కదా. అంటే ఆ అణుపరీక్షలు అవి చూపించడం అవన్నీ ఉంటాయేమో స్టోరీలో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంటారు.
చూపిస్తాను చూపించాలి కదండి. ఉంటుంది. అది చాలా గోప్యంగా ఎవరికి తెలియకుండా చేశారు అప్పట్లో. అది చాలా సీక్రెట్. ఆ మిషన్కి ప్రాధ ప్రముఖంగా వ్యవహరించిన అబ్దుల్ కలాం గారు. మిషైల్ మిషైల్ మ్యాన్ అంటారు. అలాగే అణుపరీక్ష జరిపింది కూడా ఫస్ట్ ఈయనే అనుకుంటా.
ఆ, రెండోసారి ఏం చేశారు, ఫస్ట్ వేరే వాజ్పేయి గారి హయాంలో చేశారు.
రెండోసారి. అవునవును అవునవును.
సో అంటే స్టోరీ కొంచెం వాల్యుయబుల్ స్టోరీ దాన్ని, అలాంటి స్టోరీని మరి ఆ, ఓం రావు
అలాంటి గొప్ప వ్యక్తుల స్టోరీని అద్భుతంగా తీయగలిగితేనే తీయాలి, లేకపోతే మానేయాలి.
Hi hi.
మరి APJ Abdul Kalam the biopic వస్తుంది, మరి ఎలా ఫీల్ అవుతున్నారు?
ఓకే, చాలా సంతోషకరమైన విషయము. అలాంటి మహనీయులు, గొప్ప విద్యావేత్త అయినటువంటి అబ్దుల్ కలాం గారి బయోపిక్ రావడం చాలా స- ఈ రోజులలో రావాలి. ఎందుకంటే యువతకు, నేటి యువతకు ఆ ఆయన ఆదర్శం. మనం గతంలో చూసుకుంటే కూడా ఆయన కూడా ట్వంటీ ట్వంటీ విజన్ అనేది కూడా అప్పుడు ఆ గతంలో వారు ప్రవేశపెట్టడం జరిగింది. భారతదేశంలో రెండు వేల ఇరవై వరకు మొత్తం స- దేశమంతా అభివృద్ధి బాటలో ఉండాలి, అదేవిధంగా ఎడ్యుకేషన్ పర్సన్ కానీ అదేవిధంగా అన్ని విధాలు కూడా మంచి సక్సెస్ఫుల్ ఉండాలని చెప్పేసి అబ్దుల్ కలాం గారు ఆ, చెప్పడం జరిగింది. అదే విధంగా చూసుకుంటే కూడా వారు రాష్ట్రపతిగా కూడా మన భా- భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. అలాంటి మహనీయులది రావడం చాలా సంతోషం. ఎందుకంటే వారి వా- వారి బయోపిక్ మరియు అదే విధంగా వారి వారి జీవిత చరిత్రను కూడా పాఠ్య పుస్తకాలలో కూడా పెట్టాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే అలాంటి గొప్పవారు ఇలా దేశానికి స్ఫూర్తిగా ఉన్నటువంటి ఇలా చూసుకుంటే గిట్ట వారి దేశం కోసం, దేశ ప్రజల కోసం వారు పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా కూడా ఉండి దేశ ప్రజల సేవ కోసమే వారు జీవితాన్ని అర్పించారు. కాబట్టి అలాంటి మహనీయులు అది బయోపిక్ రావడం చాలా సంతోషకరమైన విషయం చెప్తున్నా.
మరి ఈ సినిమాని ఓం రౌత్ గారు డైరెక్ట్ చేస్తున్నారు, ఆది పురుష్ ఫేమ్. సో ఎలా ఉండబోతున్నారు?
అంటే ఆదిపురుష్ సినిమా అంత బడ్జెట్ పెట్టి తీసినప్పటికీ కూడా సినిమా ఫ్లాప్ అయింది. అయినప్పటికీ కూడా ఈ ఈ అబ్దుల్ కలాం గారి బయోపిక్ సినిమా ద్వారా వారు కూడా మంచి పేరు ప్రతిష్టలు పొందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి గొప్ప మహనీయులది మీకు మంచి అవకాశం వచ్చింది, ఇలాంటి గొప్ప వాళ్ళది తీసే అవకాశం వచ్చింది కాబట్టి కంపల్సరీ మరి బయోపిక్ మీరు న్యాయం చేయాలి, మంచి సక్సెస్ఫుల్ రేంజ్ లా రీచ్ అయ్యేటట్టు ప్రజలకు అర్థమయ్యే రీతిలో కూడా ఈ సినిమాని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.